కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడలో సుమారు 2,700 ఎకరాల్లో గ్రీన్ కో సంస్థ ఏర్పాటు చేయనున్న సోలార్ పవర్ ప్లాంట్ను గ్రామస్తులు అడ్డుకున్నారు. గ్రామస్తుల అభిప్రాయం తెలుసుకోకుండా గత ప్రభుత్వం ఎలా అనుమతి ఇచ్చిందని మండిపడ్డారు. భూములు సంస్థకు అప్పగిస్తే తమ పరిస్థితి ఏంటని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామంలో గ్రీన్ కో ఏర్పాటు చేస్తున్న పవర్ ప్లాంట్ ద్వారా తమకు ఎలాంటి లాభం లేదన్నారు. ఇప్పటికే ఈ విషయంపై కలెక్టర్కు ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చామని రైతులు తెలిపారు. మరిన్ని విషయాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడ గ్రామంలో సోలార్ విద్యుత్ ప్లాంట్ ను ఏర్పాటు చేస్తామని గ్రీన్ కో సంస్థ ముందుకొచ్చింది. కానీ గ్రీన్ కో సంస్థకు తమ భూములు ఇచ్చేది లేదని రైతులు గత కొంతకాలంగా ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. వీరు ఎందుకు ఆందోళన చేస్తున్నారు, ఎందుకు భూములు ఇవ్వమంటున్నారో వారితోనే మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు ఎందుకు గ్రీన్ కో సంస్థకు భూములు ఇవ్వమని అంటున్నారు?
గత ప్రభుత్వంలో ఏదో క్యాబినెట్లో మేము ఆమోదం తీసుకున్నాము అని అంటున్నారు. కానీ దానికి సంబంధించి వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఆమోదం లేదు, ఎటువంటి ఎవిడెన్స్ లేదు గ్రీన్ కో వాళ్ళ దగ్గర. వీళ్ళు దౌర్జన్యంగా ఏదో ఉయ్యాలవాడ పొలం తీసుకుని సోలార్ వేయాలా అనేసి కొలతలు జరపడానికి మొన్న కూడా వచ్చారు. వస్తే మేము వారిని వెనక్కి పంపడం జరిగింది. వాళ్ళని మేము ఒకటే అడుగుతున్నాం, మీకు గ్రీన్ కోకు సంబంధించి ఏదన్నా శాంక్షన్ అయినట్టు మీకు క్యాబినెట్ ఆమోదం చేసినట్టు ఎనీ ప్రూఫ్ ఉంటే మాకు చూపియండి ఫస్ట్. ఇంకొకటి, వీళ్ళు అసలు గ్రామ సభ జరపకుండా రైతుల నిర్ణయం లేకుండా ఏ విధంగా వస్తారు? గ్రామ సభ లేదు, నోటీస్ లేదు, ఇంటిమేషన్ లేదు, వాళ్లకు ఎనీ పేపరే లేదు వాళ్ళ దగ్గర. మేము ఆర్టీ యాక్ట్ కింద కూడా గత 8వ నెల 14వ తారీఖు అర్జీ పెట్టాం విజయవాడకు. గ్రీన్ కోకు ఉయ్యాలవాడ పొలాలు ఏమన్నా ఇచ్చారా? అసలు వాళ్ళ ఫైలే లేదు అక్కడ హెడ్ ఆఫీస్ లో. కానీ లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దేవుని దయతో మా ఓర్వకల్ మండలంలోనే ఎక్కడ లేని నీటి వసతి మా ఉయ్యాలవాడలో ఉంది. గ్రౌండ్ వాటర్ చాలా ఎక్కువ ఉంది. ఇంత సంపద పెట్టుకొని సస్యశ్యామలంగా ఉన్న గ్రామాన్ని ఒక గ్రీన్ కో కంపెనీకి ఎట్లా ఇస్తారు? కాబట్టి ఏ రైతుకు కూడా ఇవ్వాలనే ఉద్దేశం ఇక్కడ ఎవరికి లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మా ఉయ్యాలవాడ పొలాలు గ్రీన్ కోకి ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చే ప్రసక్తే లేదు.
మీరు చెప్పండి, మీరు అధికారులను కలుస్తున్నారు, మీరు కలెక్టర్ని కలిశారు, అందరినీ కలుస్తున్నారు కదా, వాళ్ళ నుంచి ఎట్లాంటి స్పందన ఉంది?
ఈ రోజు మనం ఈ భూమి దాదాపు అంటే 1500 ఎకరాలు డీల్యాండ్ తెలింది. అది దాదాపు అంటే 300-500 సంవత్సరాల అనుభవంలో ఉన్నారు. అధికారులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మాకు డీల్యాండ్ దొరుకుతుంది, వేస్ట్ ల్యాండ్ దొరుకుతుందని ఆసక్తి పడుతున్నారు. కాకపోతే ఇక్కడ దాదాపు 100కి 70% భూమి లేని ఉన్నారు, 100కి 30% వీళ్ళున్నారు. ఆ భూమి పోతే ఎక్కడో పోవాల్సిన పరిస్థితి వస్తుంది. రేపు పిల్లల భవిష్యత్తులో పై చదువులు చదివించుకోవడానికి కానీ ఏ ఆధారం లేకుంటే వీళ్ళ భవిష్యత్తు ఏంది? ఈ రోజు వీళ్ళ ఇష్టానుసారంగా గ్రామాల్లోకి వచ్చి చిన్న చిన్న రైతులను లెచ్చగొట్టి వీళ్ళు ఇష్టానుసారంగా ప్రయత్నం చేస్తున్నారు.
మీరు చెప్పండి, మీరు మీ భూముల్ని ఇస్తారా ఇవ్వరా? ఎందుకు?
గవర్నమెంట్ ఇస్తేనే డీసీ ల్యాండ్ అంటారు. అటువంటి డీసీ ల్యాండ్ ని సాగు చేసుకుని ఈ రోజు సస్యశ్యామలంగా పంటలు పండుతున్నాయి. దాంట్లో పంటలు పండడం లేదు, ఏమి లేదు.
ఇది సోలార్ కి యాక్టివేట్ గానే ఉంది అని చేయడం ఎంతవరకు సమంజసం? ఇన్ని మన్యంత్రాల నుంచి వేసుకుని తింటున్నాం కదా, రైతు ఏమన్నా దీన్ని స్వతంత్రంగా ఇస్తా అని వస్తున్నాడా? గత ప్రభుత్వంలో ఎవరో ఒక 10-15 మంది కలిసి లోపల లోపల వాళ్ళ సమావేశాలు జరుపుకొని సైన్లు చేసి పైకి పంపిస్తే రైతు సమావేశం లేకుండా పొలం ఎట్లా ఇయ్యాలని ఆలోచించారు. 4 మన్యంత్రాల నుంచి దీని మీదనే బతుకుతున్నాం మనం.
ఒకవేళ ఈ భూములు తీసుకుంటే గనక ఈ పశువుల పరిస్థితి ఏంది? గొర్రెలు, మేకలు, వీటి పరిస్థితి ఏంది?
రైతుల ఆవేదన కూడా అదే. ఎందుకంటే 80 to 90 acres complete గా పంట పండే వ్యవసాయ భూములు ఉన్నాయి. అది కాకుండా ఏదో 10-15% మాత్రము కొండలు గుట్టలు ఉన్నాయి. వాటిని ఆధారంగా చేసుకుని మిగతా 80 to 90% agriculture land తీసుకుంటామంటే ఎట్లా అవుతుంది? గ్రీన్ కో సంస్థకు భూములు ఇచ్చిన మంచి యువతకు, చదువుకున్న యువతకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు వస్తాయా? ఏమీ రావు. ఎంతసేపు ఉన్నా గేట్ కాడ సెక్యూరిటీ గార్డు జాబు, ఆ ప్లేట్లు క్లీన్ చేయడానికి థర్డ్ ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీకి తప్ప ఎవ్వరికి దాని గురించి దమ్మిడి ఆదాయం లేదు. కాకుండా రైతును సపోర్ట్ చేయకుండా ప్రైవేటు కంపెనీలకు ఈ పొలాలన్నీ అప్పచెప్పాలంటే ఏ విధంగా అవుతుంది? నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, కొన్ని వందల ఎకరాల మామిడి తోటలు ఉన్నాయి, వేల ఎకరాల గొర్రెలు, పశువులు, ఆవులు, గేదెలు ఇవన్నీ ఉన్నాయి. దీనివల్ల ఏదైనా అవకాశం ఉందా అంటే ఏమీ అవకాశం లేదు. ప్రైవేటు కంపెనీలకు దోచిపెట్టడం తప్ప ఇంకొకటి లేదు. గత ప్రభుత్వంలో జరిపిన అవినీతి వలన ఎవరి సహకారం, ఎవరి అనుమతి లేకుండా వీళ్ళు దొంగ సంతకాలు చేసుకొని ఏమన్నా అంటే మాకు పైనుంచి ఆర్డర్ ఉంది, పైనుంచి ఒత్తిడి ఉంది, రాజకీయంగా మాకు ఒత్తిడి ఉంది అని ప్రభుత్వ ఉద్యోగులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అసలు రైతుకు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇవ్వడానికే వీళ్ళు ఇష్టపడరు. కానీ ప్రభుత్వ భూములకు ఎట్లా, ఒక ప్రైవేటు సంస్థలకు ఎలా వీళ్ళు భూములు ఇన్ని డికెట్ ల్యాండ్లు ఉన్నాయి, ఇన్ని పట్టా ల్యాండ్లు ఉన్నాయి, ఇక్కడ మీరు వేసుకోవచ్చని అధికారులు ఏ విధంగా ఇస్తారు వాళ్ళకి? పోని దొంగ సంతకాలు చేసి తెచ్చినారు, ఊర్లోకి వచ్చి మేము గ్రామసభ జరపండి, మీరు ఖచ్చితంగా 80 to 90% రైతులు ఇవ్వడానికి సిద్ధం ఉన్నారంటే లక్షణంగా తీసుకోండి, ఫస్ట్ సంతకం మేమే చేస్తాం. ఏదో అర ఎకరం పొర ఎకరం ఉన్న ఒక 5-10 మందిని తీసుకెళ్లి మేము సోలార్కి ఇస్తామంటే ఏ విధంగా ఇస్తారు? కాబట్టి దీని మీద సుదీర్ఘ చర్చ చేసి ఈ విషయం సీఎం దాకా అయినా తీసుకెళ్తాము, సుప్రీంకోర్టు వరకు అయినా తీసుకెళ్తాము, ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. రైతులు ఎవ్వరు ఇవ్వడానికి సిద్ధంగా లేరు.
ఇది ఉయ్యాలవాడ గ్రామస్తులు చెప్తుంది. సోలార్ పరిశ్రమకు తమ భూములు ఇచ్చేది లేనే లేదని ఎంతవరకు అయినా పోరాటం చేస్తామని వీరు చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు జిల్లా.